ఏమివ్వగలను నీ సేవలో, నేను ఉన్నంత కాలములో, నేను జీవించినంత కాలములో, నేను ఉన్నంత కాలములో, నేను జీవించిన కాలములో, నీ చిత్తము నెరవేర్చుటే నాకు ఊపిరయ్యున్నది. నీ చిత్తము నెరవేర్చుటే నాకు ఊపిరి అయ్యున్నది. యేసయ్యా నీ ప్రేమ, యేసయ్యా నీ కృప, యేసయ్యా నీ ప్రేమ, యేసయ్యా నీ కృప నన్ను బలపరచెనే, నన్ను స్థిరపరచెనే, నీ సన్నిధిలో నన్ను నిలబెట్టెనే. నన్ను బలపరచెనే, నన్ను స్థిరపరచెనే, నీ సన్నిధిలో నన్ను నిలబెట్టెనే. యేసయ్యా స్తోత్రమయా, యేసయ్యా స్తోత్రమయా, యేసయ్యా స్తోత్రమయా, యేసయ్యా స్తోత్రమయా. ఏమివ్వగలను, ఏమివ్వగలను, ఏమివ్వగలను నీ సేవలో, ఏమివ్వగలను, ఏమివ్వగలను గలను నీ సేవలో. యేసయ్యా నీ ప్రేమ, యేసయ్యా నీ కృప, యేసయ్యా నీ ప్రేమ, యేసయ్యా నీ కృప నన్ను బలపరచెనే, నన్ను స్థిరపరచెనే, నన్ను నిలబెట్టెనే, నీ సన్నిధిలో నన్ను బలపరచెనే, నన్ను నన్ను నిలబెట్టెనే నీ సన్నిధిలో.
71వ కీర్తన మీరు దేవుని యొక్క వాక్యం 18 వచనంలో, దేవా వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చియు పుట్టబో వారికి నీ శౌర్యమును గూర్చియు నేను తెలియచెప్పునట్లు తల నెరిసి వృద్ధుడనయుండు వరకు నన్ను విడనాడొద్దు అని చెప్పి దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఎంతో కష్టకాలాలు. మీరు ఆ గ్రంథాన్ని 71వ కీర్తన చదివితే ఆయనను ప్రజలు ఒక వింతగా చూశారంటండి. బైబిల్ చెప్తా ఉంది, నేను చెప్పడం కాదు. ఆయన చెప్పిన పాట పాడిన కీర్తనలో వేదనకరమైన కీర్తన 7వ చరణములు అంటాడు, నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను, అయినను నాకు బలమయున్న ఆశ్రయము నీవే, నా బలమా. దావీదు తన జీవితంలో దేవుని బలమును ఆధారం చేసుకుని, తనకు బలం లేక ఎంత బలవంతుడయ్యా అంటే ఆయన ఫిలిష్తీయులను బ్రతుకున్న వారి యొక్క యోధుల చర్మాలను ఒలిచి తీసుకొచ్చి వాళ్ళ మామకు ఏమండి తన యొక్క సౌలు ఒక ఛాలెంజ్ చేస్తాడు, ఓలుగా నా కూతురిని వివాహం చేసుకోవడానికి గొలియాతును కొట్టి చంపినందుకు పెళ్లి చేయడు. ఫిలిష్తీయుల సర్దారుల లేదా ఆ యోధుల యొక్క చర్మాలు కావాలి అని అడిగితే ఆ చర్మాలు ఒలిసి తెచ్చాడట. ఆయన ఎంత బలవంతుడయ్యా అంటే ఏమండి, అసలు ఆయన చేసిన చరిత్రలో ఫిలిష్తీయులు భయపడటమే కాదు, భయంకరమైన క్రూరాతి క్రూరమైన మనుషులు ఏమండి, భయంకరమైన ఇబ్బంది కలిగించిన తన జీవితంలో బాధ పెట్టిన అమోనీయుల్ని అతడు చేసిన యుద్ధం చూస్తే సమూయేలు 2వ గ్రంథము 12వ అధ్యాయం 26 నుండి 31 వరకు మరలా చరిత్రలో అమ్మోనీయుడు గుండెల్లో భయం పుట్టించే అంతగా వాళ్లను హతం చేశాడు. అటువంటి యోధుడండి దావీదు. అమ్మోనీయులంటేనే చాలా క్రూరులు, రాక్షస సంబంధమైన మనుషులు వాళ్ళు. ఎంత కిరాతకంగా అండి, ఇతడు రబ్బా పట్టణానికి వెళ్ళి పట్టుకున్న దానికంటే సిగ్లాగ్లో తన కుటుంబాన్ని ఎంత నాశనం చేసి ఎంత ఇబ్బంది పెట్టారో, అటువంటి పరిస్థితుల మధ్య ఈ దావీదు ఇంత యోధుడైనప్పుడు కూడా నా బలమా అంటాడు. ఎవరిని? దేవునిని. దేవుని బలం మీద ఆధారపడి జీవిస్తూ తన జీవితాన్ని కట్టుకుంటున్నాడు. మన జీవితంలో ఒక సేవకుడిగా కానీ, విశ్వాసులుగా కానీ, దేవుని బిడ్డలుగా కానీ, ఈ భూమి మీద బ్రతుకుతున్న మనం ఎవరమైనా ఒక సంగతి గమనించండి. నేను చెప్పే ప్రతి ఒక్క విషయాన్ని నేను బ్రతుకున్నంత కాలం నా బ్రతుకులో దేవుని యొక్క ఆచూకీలు నాలో నుండి బయటికి కనపడాలి. దేవుడు ఈ భూమి మీద ఉన్నాడు, దేవుడు మనతో ఉన్నాడు, దేవుడు నన్ను సృష్టించాడు, నా అవయవ నిర్మాణం ఆయనదే అని నమ్మే ప్రతి ఒక్క బిడ్డ ఆయన ఆచూకీ అంటే ఆయన ఆనవాళ్ళు మన జీవిత పనుల్లో కనపడాలి.
ఇంకొక మాట చెప్తాను వినండి. ఆయన మీద నమ్మకాన్ని పెంచే స్వభావం మన జీవితంలో కనపడాలి. ఆయన మీద నమ్మకాన్ని పెంచి, అందుకంటాడు ఏమని, నీ బాహుబలమును నీ ఏమంటే శౌర్యమును గూర్చి తెలియాలి. నీ బాహుబలము అంటే నీ యొక్క ఆచూకీని, నీ అడ్రస్ని నేను చూపించేవాడిని కావాలి. నీ యొక్క శౌర్యమును అనగా నీ ఆనవాళ్ళి భూమి మీద నీ కనపరచాలి. అందుకు దావీదు జీవితంలో చేసిన బలమైన ఒక యుద్ధాన్ని మనం చూస్తే, ఆ సమూయేలు మొదటి గ్రంథం దేవుని యొక్క వాక్యం గడిచిన రాత్రి ఒక మాట మీకు తెలియజేస్తూ వచ్చాను. అది మరొకసారి 17వ అధ్యాయంలో దేవుని బిడ్డలారా, ఆ సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యాన్ని మీరు గమనించినట్లయితే అక్కడ ఖచ్చితంగా 54వ వచనంలో రాయబడిన ఒక శ్రేష్టమైన మాట మీరు చూడగలరు. అయితే దావీదు ఫిలిష్తీయుని ఆయుధములను తన డేరాలో ఉంచుకుని అతని తలను తీసుకుని యెరూషలేమునకు వచ్చెను. ఎక్కడ భద్రపరిచాడట తలకాయ? యెరూషలేమునకు తీసుకొచ్చి భద్రపరిచాడు. ఏ ఫిలిష్తీయుడు తల ఎందుకు తీసుకొచ్చి యెరూషలేములో భద్రపరిచాడంటే, ఈ ఫిలిష్తీయుని కొట్టి చంపింది దావీదు కాదు. మరి దావీదే కదా కొట్టింది? లేదు, కనపడేది దావీదు, కానీ కనపడని యుద్ధం చేసిన శౌర్యము దేవునిది, కనపడని యుద్ధం చేసిన బాహుబలము దేవునిది. దేవుని బాహుబలము, దేవుని శౌర్యము కనపడాలి.